సమావేశం ఏర్పరిచినటువంటి ఉపాధ్యాయురాలు నారాయణ మేడం గారికి, సార్ వారికి, దీనికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి హై స్కూల్ హెడ్ మాస్టర్ గారు వారికి, మా పేరెంట్స్ తరఫున వచ్చినటువంటి గణేష అమ్మ ఆదర్శ పాఠశాల అధ్యక్షురాలు శ్రావణి మేడం గారికి. మరి దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, స్కూల్లో మరి గత ఇరవై సంవత్సరాల నుంచి హరిజనవాడలో మంచి టీచర్స్ కూడా ఎంఈఎం నుంచి మరి ఇక్కడ టీచర్స్ పంపించడం జరుగుతుంది. ఇక్కడ బోధన కూడా చాలా మంచిగా జరుగుతుంది. స్ట్రెంత్ అనేది లాస్ట్ ఇయర్ అది కూడా బాగానే కొనసాగింది. ఇక రీసెంట్గా ఏమైందంటే, ఇక ఈ ప్రైవేట్లు అక్కడ ఇక్కడ ఆపన్ బేలు, జీపీలు, ఆక్స్ఫర్డ్ అది ఇది అనే వరకు కొంచెం స్ట్రెంత్ అనేది స్కూల్లో తగ్గించ తగ్గడం జరిగింది. దీనికి మరి నాగరాణి మేడము పాపం వాళ్ళు ఫస్ట్ టైం ఇక్కడ వచ్చే నుంచి స్ట్రెంత్ కావాలి, స్ట్రెంత్ కావాలని చెప్పేసి ఆమె తన వంతు కృషి, ఆమె తాపత్రయ పడుతూ ఇప్పుడు పాపము వాళ్ళకున్న ఫ్యామిలీ మీద కూడా ఫికర్ ఉందో బాధ ఉందో లేదో నాకు తెలుసు తెలుసు తెలుసో తెలియదు. కానీ వాస్తవానికి నాకు పిల్లలు ఉన్నారు, మా భర్త ఉన్నది, నాకు ఫ్యామిలీ ఉన్నది అని కొంతమంది ఆ నాకు ఎందుకు ఎంతమంది వస్తే అంతమందికే చెప్పి వదిలేస్తానే ఉద్దేశంతో కూడా చాలా మంది ఉన్నారు. కానీ కానీ నా కుటుంబాన్ని సహా వదిలేసి ఈ ఇక్కడ ఉన్నటువంటి స్కూలే పిల్లలే నా పిల్లలు, ఇక్కడ ఉన్నటువంటి స్కూలే నా ఇల్లు, ఈ స్కూలే నాకు కుటుంబము, ఈ పిల్లలే నా బలగం అని చెప్పేసి మరి ప్రతి ఇంటికి ఒక్కసారి కాకుండా మూడు సార్లు ఇక్కడ ఉన్నటువంటి కమలాకర్ కూడా వాళ్ళు వేసుకొని ఇంటింటికి పోయి తిరిగి వస్తే కూడా ఈ మాత్రం స్ట్రెంత్ పెరిగింది. దీనికి తోడుగా మా వంతు కృషి నేను కానీ మా ఎంపీ పమ్మ కానీ ఇట్లా గణేష్ కూడా చాలా మంది కూడా కృషి చేసినారు. అయినా కూడా మేడం రోజు సార్ వీళ్ళు వస్తారు, వీళ్ళు పేరు చెప్పాలి, వాళ్ళు వస్తలేరు. అసలు వాస్తవానికి నాకెందుకు ఎవరు వస్తే ఏమని మేడం అనుకోవచ్చు, కానీ కావాలి, నేను చదువు చెప్పాలి, ఈ పిల్లలు ఎదగాలి, భవిష్యత్తులో వాళ్ళ బావుపర భావి పౌరులాగా ఎదగాలని చెప్పేసి మేడం వాళ్ళ కోరిక. ఆమె చాలా తాపత్రయ పడుతుంటే మేము చూస్తుంటే వాస్తవానికి మాకే బాధేస్తుంది, ఒక రకంగా చింతిస్తున్నాం. అరే మాకు కూడా వాస్తవానికి ఇక్కడ ఉన్న పేరెంట్స్ లేని బాధ ఒక టీచర్ కు ఉందంటే ఆమె గొప్పతనానికి నేను శిరసు వహిస్తాను, మీకు అభినందనలు తెలియజేస్తున్నాను.
మనం చూస్తుంటే సొంత డబ్బుతోని, ఆమె సొంత డబ్బుతోని, నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్తున్నా, ఇక్కడికి వచ్చిన టీచర్ ఎవరు కూడా ఇలాంటి సొంత ఖర్చు పెట్టి పిల్లలకు ప్లేట్స్ కానీ, ఈ బుక్స్ కానీ, ఈ వాటర్ బాటిల్ కానీ ఏ టీచర్ అయినా కూడా ఇక్కడ చేయరు. మా ఇక్కడ ఎందుకంటే ఇట్లానైనా చేస్తే స్ట్రెంత్ పెరుగుతుందేమో అనే ఆమె కోరికతోని, సొంత డబ్బులతోని, ఆమె సొంత నిధులతోని మరి ప్లేట్స్, ఈ వాటర్ బాటిల్స్, ఆ కంపాస్ వీళ్ళందరికీ పిల్లలకు అందించాలనే సదుద్దేశంతో ఆమెకు రాబోయే కాలంలో మంచి ప్రమోషన్ లో ఎదగాలని, ఉత్తమ గ్రహీత టీచర్ గా ఉండాలని ఆమెకు వేడుకుంటూ హెడ్మాస్టర్ గారు కూడా మరి మీరు కూడా మేడం వారి మీద కొంచెం దృష్టి పెట్టి మేడం వారి పాపం పూజ తప్పకుండా ఆమె ఇంటి పనులను సైతం లెక్క చేయకుండా స్కూల్కే ఇరవై నాలుగు గంటలు పన్నెండు ఎనిమిది గంటలు కానీ ఇరవై నాలుగు గంటలు టైం ఇచ్చినట్టు మాకు అనిపిస్తుంది. ఇలాంటి టీచర్లు మాకు కూడా ఎంతో కావాలని మేము మీకు వేడుకుంటాం. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
ప్రధాన ఉపాధ్యాయులు రాజేంద్ర కృష్ణ గారు, మరి ఎంపీ మేడం స్వప్న గారు, ఏపీ చైర్మన్ శ్రావణి వారికి, సుధాకర్ గారికి, మిగతా పేరెంట్స్కి, దేవుడి విద్యార్థి విద్యార్థులకు నమస్కారం. మరి ఈరోజు మన పంచమ స్కూలు లాస్ట్ ఇయర్ ఎనిమిది మంది ఉంది, ఈరోజు పదమూడు మంది చాలా కార్యక్రమం అవుతుంది. దీని వెనకాల కృషి మనకి ఇప్పటి వరకు శివ గారు, సుధాకర్ గారు చెప్పారు. వాళ్ళు చెప్తాడు మాకు అర్థమవుతుంది మేడం యొక్క కృషి ఎంత ఉందనేది. కాబట్టి ఇంటింటికి వెళ్ళి ఒకటి కాదు మూడు మూడు సార్లు తిరిగి ఈ యొక్క స్ట్రెంత్ పెంచుతుందంటే ఈ మేడం మనం చాలా హర్షించదగిన విషయం. ఇంకొకటి ఏంటంటే ఈ మన యొక్క హరిజనవాడ పాఠశాల కూడా ఇంతకుముందు వచ్చినాయి, మా కొత్త వచ్చినాయి. అసలు మెర్జ్ చేయమని గత రెండు మూడు సంవత్సరాలు వచ్చినాయి. అసలు అది పీక్ స్టేజ్ లో ఉండే మెర్జ్ చేయడానికి అవకాశం ఉండే. అయినప్పటికీ మనము ఫస్ట్ ఏం చేయాలంటే మన గ్రామంలో కానీ ఆవాసంలో కానీ ఉన్నటువంటి పాఠశాలను పోకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. పాఠశాల పోయింది అనుకో మళ్ళీ రావడం కష్టం. ఇప్పుడు మన మండలం లోపల నాలుగు గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి. రుక్మాష్పల్లి, కొత్తపల్లి, కరిలమై తాండా, ఇంకొకటి కోడిపల్లి తాండా, ఇది మొత్తం మండలం నాలుగు ఉన్నాయి. అవి ఒక ఫైవ్ ఇయర్స్ అయితే మూతపడాలి. జీరో ఎన్రోల్మెంట్, టీచింగ్ వేరే స్కూల్లో డిప్యుటేషన్ చేసి. కాబట్టి దానివల్ల ఏమైతుంది, మనమే నష్టపోతాం. రేపు ఇన్ ఫ్యూచర్ లోపల రిక్రూట్మెంట్ ఉండదు. ఇక్కడ మన హరిజనవాడ లోపల ప్రస్తుతానికి టీచింగ్ పోస్టులు రెండు శాంక్షన్, కానీ స్ట్రెంత్ పోవడం వల్ల ఇప్పుడు ఒకరే ఉన్నారు. ఇన్ కేసు రెండు పోస్టులు పోతాయి. కాబట్టి మన పాఠశాలలో మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనం ఉంది. ఇక్కడ నుంచి పిల్లలు కేవలం లక్షలు పోతారు, ప్రయాణంలో ఒక లక్ష పోతుంటే ఏదైనా జరగాలని జరగవచ్చు. కానీ మనకు అవకాశం ఉంది కాబట్టి ఉపయోగించుకుందాం. కాబట్టి మన పాఠశాలలో ఉన్నటువంటి పిల్లల్ని మేడం గారు చాలా చెప్పడానికి ముందు వాళ్ళ యొక్క కృషి మీకు ఎంతో ఉంటుంది. మిమ్మల్ని భారత భారత పౌరులుగా తీర్చడం మేడం యొక్క కృషి చాలా ఉంటుంది. కాబట్టి మీ యొక్క పిల్లల్ని పేరెంట్స్ కూడా చెప్తున్నా ఏంటంటే, ఇంకా వేరేగా పంపించే పిల్లలు కూడా ఉంటే మీరు కూడా చూడండి, మేడం యొక్క టీచింగ్ చూడండి, మీ యొక్క రిజల్ట్ చూడండి. చూసిన తర్వాత మీరే ఆటోమేటిక్ గా బయట పిల్లలు కూడా చేయడానికి అవకాశం ఉంది. ఒకవేళ స్ట్రెంత్ పెరిగినట్టుంటే మేడంతో పాటు ఇంకో మేడం కూడా ఇంకో టీచర్ యాడ్ చేయడానికి అవకాశం ఉంటుంది, మండలం తీసుకోవచ్చు. కాబట్టి దాంట్లో మీరు కూడా యూత్ కానీ విలేజర్ సపోర్ట్ కానీ చాలా అవసరం. కాబట్టి ఈ యొక్క పాఠశాల స్ట్రెంత్ పెంచడం కోసం మేడం ఈ రోజు తన సొంత డబ్బులతోని ప్లేట్స్ కానీ బుక్స్ కానీ తీసుకోవడం చాలా హర్షించదగినటువంటి విషయం, చాలా హర్షించదగిన విషయం. కాబట్టి ఇట్లాంటి వారు మనకు చాలా కాపాడుకుంటూ మనము పాఠశాల కాపాడుకుంటూ ముందుకు పోవడానికి ఇదే ఇదే విధంగా కృషి చేస్తానని నేను అనుకుంటూ మేడంకి చాలా ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క సమావేశం.
ఇంట్రెస్టింగ్గా ఉంది. ఈ కార్యక్రమం వచ్చేసినటువంటి ఏఏపిసి చైర్మన్ మరియు అధ్యక్షులు నాగరాజు గారు, సుధాకర్, సప్ల, ఇంకేంటి గణేష్, మా సిఆర్పి స్వరాజ్, అందరికీ నమస్కారాలు. అయితే ఇక్కడ ఉన్నటువంటి స్కూల్లో నాగరాజు మేడము వచ్చిన అంటే వచ్చినప్పటి నుంచి ఆమె యొక్క తాపత్రయం నేను చూస్తున్నాను. దాంతో పాటు ఆ మేడంకు అనారోగ్యం కూడా తోడైంది. తోడు కావడం వల్ల చాలా ఇబ్బంది పరిస్థితి ఏర్పడింది. మేడం ఒక్కటే ఒకటే కాబట్టి లీవ్ పెడితే స్కూల్ క్లోజ్ ఉంటుంది. ఆ రోజు మేము మన డిప్యుటేషన్ పంపాలి, నేను డిప్యుటేషన్ పంపుతుంటాను. ఒకసారి మేడం హార్ట్ ప్రాబ్లం పెయిన్ వస్తే మేడం సాధించి పంపింది, మళ్ళీ వేరే సార్ తీసుకెళ్ళారు. అంటే ఇట్లాంటి స్కూళ్ళు సింగిల్ స్కూల్ ఒక నాలుగైదు ఉన్నాయి. అలాంటి స్కూళ్ళకు మా నేను అడ్జస్ట్మెంట్ శివరాజు అడ్జస్ట్మెంట్ చేసినప్పుడు అంటే మా కంట్రోల్లో ఉంటుంది, సర్వీస్ మా కంట్రోల్లో ఉంటుంది. అయితే మీరు అన్నట్టుగా స్కూల్ క్లోజ్ అయితే అక్కడ స్కూల్ మనకు స్కూల్ రావడం కష్టం. ఆ ఆవాసంలో ప్రతి గవర్నమెంట్ ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం ఏంటంటే ప్రతి ఆవాసానికి గవర్నమెంట్ ప్రభుత్వ స్కూల్ ఉండాలనేది నిబంధన పెట్టినటువంటి అదే రూల్స్ ప్రకారం పెట్టారు. కానీ స్ట్రెంత్ లేకుంటే ఆ స్కూల్ పెట్టలేదు, పోతుంది. మరి అట్లాంటి రుక్మాయిపల్లి దాటి చెప్పినట్టు మన మండలంలో మూడు నాలుగు స్కూల్ ఉన్నాయి. అందులో ఉన్నటువంటి రెండు మా నాన్న పెట్టాను, రుక్మాయిపల్లి ఒకటే ఒకటే. కానీ అట్లాంటి పరిస్థితులు కాకుండా ఉండడానికి ఇది కూడా మీరు చేస్తామని లాస్ట్ టూ ఇయర్స్ నుంచి అంటే మెర్జ్ చేయించకుండానే కాపాడినాను. మీ యొక్క అభినందన, మీరు కృషి యొక్క అభినందనలు మాకు చాలా సంతోషకరము. ఎందుకంటే పిల్లలను పెంచాలి, పెంచితే ఇంకొక పోస్ట్ ఉంది. ఇక్కడ రెండు పోస్టులు ఉంటాయి, ఇంతకుముందు ఒక్క పోస్ట్ అయ్యేది. అంటే మీరు చూడండి, గమనించండి. అంటే పిల్లలు లేకపోవడం వల్ల ఒక పోస్ట్ పోయింది, ఇంకా లేకుంటే రూపం ఇక్కడ ఉంటుంది. ఆ అక్కడ సార్ తీసి వేరే కాడికి చదువు చేయడం జరిగింది. అట్లా పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఈ- ఈ కాలనీ అండ్ ఆవాస ప్రాంతము అదే యొక్క బాధ్యత. అండ్ స్వప్న ఆ, మాజీ ఎమ్మెల్యే గారు ఉన్నారు. తర్వాత ముసలారు చాలా యాక్టివ్. మా హై స్కూల్ కూడా సుధాకర్ గురించి బతుకుంటూ మీరందరూ కృషి చేయాలని నేను కోరుకుంటున్నాను. మేడం, ఈ ప్రత్యేక అభ్యర్థనతో మా ఆ, నాగరాణి మేడం తె- తెలియజేస్తున్నాను. ఇంత ఖర్చు పెట్టి ఇంత చేయడం, ఆ కొద్దిగా అనారోగ్యం ఉన్నా కూడా ఇంత ఇంట్రెస్ట్ పెట్టి చేయడం అనేది చాలా అభినందనీయం. చాలా మంది మీరు మీరు మాట్లాడినప్పుడు మీరు మాట్లాడరు కదా, మాట్లాడరు కదా, మాకని ఇట్లా అట్లాంటి పరిస్థితి. మీరు నాకే హెల్త్ బాగాలేదు, నేనేం చేస్తానే రోజు ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఆ మేడం ఇంత ఇంట్రెస్ట్ గా పెట్టడం అనేది చాలా అభినందనీయం. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.